రంగారెడ్డి జిల్లా మహేశ్వరం ప్రాంతంలోని తుక్కుగూడ హార్డ్వేర్ పార్క్ పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. బియ్యం సంచుల తయారీ పరిశ్రమలో ఒక్కసారిగా మంటలు చెలరేగి పరిశ్రమ మొత్తం వ్యాపించాయి. అప్పటికే అక్కడ పనిచేసే సిబ్బంది మొత్తం బయటకు వచ్చేయడంతో ప్రాణ నష్టం తప్పింది.
హైదరాబాద్ శివారులోని పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తుక్కుగూడ పారిశ్రామిక వాడలోని Srinath women pack private limited సంస్థలో బియ్యం సంచుల మీద ముద్రణా పనులు నిర్వహిస్తున్నారు. ఈ పరిశ్రమలో శుక్రవారం రాత్రి 9 గంటల ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగింది. మంటలు చెలరేగి పరిశ్రమ మొత్తం వ్యాపించాయి. గమనించిన సిబ్బంది పరిశ్రమ నుంచి బయటకు పరుగులు తీశారు. అప్పటికే మంటలు పెద్ద ఎత్తున వ్యాపించి దట్టంగా పొగలు అలుముకున్నాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని 8 శకటాలతో మంటల్ని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించారు. మంటల ధాటికి పరిశ్రమ ఒకవైపు కుప్పకూలింది. మిగతా భవనం కూడా బీటలు వారి అది ఎప్పుడు కూలుతుందో తెలియని పరిస్థితి. దాదాపు 7 గంటల పాటు శ్రమించిన అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపు చేశారు. ప్రమాదంలో పరిశ్రమ పూర్తిగా అగ్నికి ఆహుతైంది. అందులోని సామాగ్రి, యంత్రాలు బుగ్గిపాలయ్యాయి. విద్యుదాఘాతం కారణంగానే మంటలు చెలరేగి ఉంటాయని అధికారులు భావిస్తున్నప్పటికీ ఘటనపై విచారణ పూర్తయితే కారణాలు తేలే అవకాశం ఉంది. అయితే పరిశ్రమకు ఆవరణలోనే ఇందులో పనిచేసే సిబ్బంది ఉంటున్నప్పటికీ వారంతా ముందుగానే బయటకు వెళ్లడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు తెలిపారు.
వచ్చేసరికి ఫైర్ చాలా పెద్దగా స్ప్రెడ్ అయి ఉంది. షెడ్ చిన్ననే ఉంది, బయట కూడా మెటీరియల్ చాలా ఉంది, షెడ్ లోపల చాలా మెటీరియల్ ఉంది. ఫైర్ తీవ్రత బట్టి మా ఎంబడే ఒక 4 వెహికల్స్ టర్న్అవుట్ చేయడం జరిగింది. తర్వాత మంటల తీవ్రత ఎక్కువ ఉండడంతో ఇంకోటి చాంద్రాయణగుట్ట ప్లస్ ఇంకొక వెహికల్ 4 వెహికల్ తెప్పించి సిఎల్బి 4 వెహికల్స్ తెప్పించి మొత్తం 6 వెహికల్స్ వరకు ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాము. ఆ మంటల తీవ్రతకు ఆ షెడ్ కూలిపోవడం జరిగింది. ఎటువంటి గాయాలు జరగలేదు. అదృష్టవశాత్తు మనకి ఏంటంటే ఎక్కువ ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉంది ఇక్కడ మనకు. ఆ షెడ్లో ఎవరు లేరు. ఆ ఫైర్ జరిగేసరికి అందరూ బయటికి వెళ్ళేసేసారు. ఎవరికి గాయాలు కానీ జరగలేదు. ప్రమాదం కూడా ఓన్లీ ఈ ఫ్యాక్టరీ ప్రెమిసెస్ వరకే కేంద్రీకృతమైంది. ఇంకా బయటకు ఎక్కడికి స్ప్రెడ్ కాలేదు.
పరిశ్రమలో జరిగిన భారీ ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.